mesharasi వారికి తృతీయ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానంలో రవి, బుధుడు, కేతువు, ఆరింట కుజుడు, లాభస్థానంలో రాహువు, వ్యయస్థానంలో శనేశ్వరుడు. గృహ నిర్మాణ సంబంధమైనటువంటి అంశాల రీత్యా కాస్తంత ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ధన నష్టపోయే అవకాశము లేదా ధనం వృధాగా ఖర్చయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. స్త్రీ సంతానానికి సంబంధించినటువంటి అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. మీరు చెప్పిన మాట వాళ్ళు వినటము, ఆ దిశలో వాళ్ళు నడవడము మీకెంతగానో ధైర్యాన్ని, సంతోషాన్ని కలగజేస్తుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, కొంతమందికి అనారోగ్యం వాటిల్లటము, మీకు పిలుపులు రావడము, ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. ఇలాంటి పరిస్థితుల్లో ప్రయాణాలు తప్ప ఇతరితర కాలక్షేపం కోసము విహార యాత్రలకు మాత్రం ఈ సమయంలో మాత్రం వెళ్ళొద్దు. కొంతకాలం నిరీక్షించి ఆ తర్వాత పునర్ప్రయత్నాలు చేయండి. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. గురువుల ద్వారా, ప్రొఫెసర్స్, టీచింగ్ చేసే వారి ద్వారా మంచి విషయాలను తెలుసుకోగలుగుతారు. వృత్తిరీత్యా, ఎడ్యుకేషన్ రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎలా అయితే ప్రొఫెసర్స్ చెప్తున్నారో అదే విధంగా మీరు నడుచుకున్నట్లయితే మంచి అవకాశాలను మీరు దక్కించుకోగలుగుతారు. మంచి ర్యాంక్ కావచ్చు, యూనివర్సిటీలో సీటు కావచ్చు, ఆ విధమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఇది గ్రహించి మెలగండి. కేవలం మనం వినాలి, ఆ విధమైనటువంటి క్రమశిక్షణ మనకు ఉండాలి. ఆ క్రమశిక్షణతో ముందుకు వెళితే చాలు, మనకి మూడొంతులు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అక్కర్లేనటువంటి వ్యక్తులు, ఏదో పాత పరిచయాలు, అప్పుడే మనకు వాళ్ళతోటి వివాదాలు ఏర్పడ్డాయి, వాళ్ళ వలన మనం నష్టపోయాము, మళ్ళీ ఇటువంటి స్నేహాలను మాత్రం ఎంటర్టైన్ చెయ్యొద్దు, ఎంకరేజ్ చెయ్యొద్దు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. టెంపరరీ ఉద్యోగాల్లో ఉన్నవారికి కాలం కలిసి వస్తుంది. మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకునే విధంగా మంచి అవకాశాలను పొందగలుగుతారు. చేతి వృత్తి వ్యాపారస్తులకు సోషల్ మీడియాలో ఉండేవారికి, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉండేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ మరింతగా పెరుగుతుంది. పలుకుబడి పరపతి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. అవకాశం ఉన్నవారు సోమవారం లేదా మంగళవారం రోజున సర్పసూక్త సహిత మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని శివాలయంలో జరిపించి దక్షిణ సహితంగా తాంబూలాలను పంతులు గారికి ఇచ్చి ఆశీర్వచనం పొందండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని పొందగలుగుతారు. పితృదేవతల కార్యక్రమాలను ప్రత్యక్షంగా మీరు కూర్చొని నిర్వహించడం అనేది మంచి విషయము. ఈ బాధ్యతలను మాత్రం వేరొకరికి అప్పగించవద్దు. ఇక్కడ నేను స్త్రీలను ప్రస్తావించి ఈ విషయం చెప్పడం లేదమ్మా, పురుషులను ప్రస్తావించి మాత్రమే ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఇది గ్రహించి మెలగండి. మనకేవో ఉద్యోగం ఉంది, మనకి లీవ్ దొరకదు, లేదా ఇతర ఇతర అంశాల రీత్యా ఈ ధనాన్ని వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా చెప్పిస్తే సరిపోతుంది కదా, అలా అయినా కూడా చేయొచ్చు కదా అధమ పక్షము. ఈ ఆలోచనలు మాత్రం పక్కకు పెట్టేసేయండి. ఈ 15 రోజుల్లో కాస్తంత టైంని కేటాయించుకొని చాలా శ్రద్ధతోటి ఈ కార్యక్రమాలను జరిపించండి. ఏదైతే ఏలినాటి శని ప్రభావం ఉందో అది కూడా ముమ్మాటికి మిమ్మల్ని ఏమీ చేయలేదు. శనేశ్వరుడి అనుగ్రహాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయాన్ని పొందగలుగుతారు. మా పెద్దవాళ్ళు ఉన్నారు, ఈ కార్యక్రమాలను మేము చేయనక్కర్లేదు అని అనుకున్న చిన్నపిల్లలు, ప్రత్యేకంగా యవన దశలో ఉండి చదువు పూర్తిగా ఇబ్బంది పడుతున్న వారు, చదువు పూర్తయి ఉద్యోగం రానివారు ఈ యొక్క 15 రోజుల్లో మంచినీళ్లను దానంగా ఇవ్వటము, స్వయం పాకాన్ని దానంగా ఇవ్వటము, గొడుగు వస్త్రాలను దానంగా ఇవ్వటము నిరభ్యంతరంగా చేయవచ్చు. మీ పెద్దవాళ్ళ నుండి విధి విధానంగా కార్యక్రమాలు చేసినప్పటికీ కూడాను ఈ దాన ధర్మాలు అనేవి కూడా మీరు చేయగలరు, చేయవచ్చు. చేయడం ద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు, మార్పులు ఏర్పడతాయి. ఇది గ్రహించి మెలగండి.